సిద్దిపేట జిల్లా గజ్వేల్ లో అయ్యప్ప దేవాలయం ఎదురుగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ రోడ్డులో నూతనంగా ఏర్పాటు చేసిన లైఫ్ క్యూర్ హాస్పిటల్ ని శుక్రవారం ఘనంగా ప్రారంభించారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్సీ యాదవరెడ్డి మాజీ ఎండిసి చైర్మన్ ప్రతాప్ రెడ్డి తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ రాజమౌళి మాట్లాడుతూ లైఫ్ క్యూర్ హాస్పిటల్ శివకుమార్ హాస్పిటల్ డాక్టర్స్ కి అభినందనలు తెలిపారు లైఫ్ క్యూర్ హాస్పిటల్ ప్రజలకు అందుబాటులో ఉంటూ నాణ్యమైన సేవలు అందించి మంచి పేరు సంపాదించాలని ఆకాంక్షించారు ఆకాంక్షించారుణంలో మల్టీక్యూర్ హాస్పిటల్ మల్టీ స్పెషాలిటీని హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది చాలా సంతోషం ముగ్గురు యువ డాక్టర్లు స్పెషలిస్ట్ డాక్టర్స్ కలిసి ఈ హాస్పిటల్ నెలకొల్పడం జరిగింది మనందరికీ తెలుసు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ వచ్చిన తర్వాత గ్రామ గ్రామాలకు కూడా మల్టీ స్పెషాలిటీ సర్వీసెస్ అందుబాటులో ఉండాలని అటు ప్రభుత్వ హాస్పిటల్ బలోపేతం చేసుకుంటూ కూడా ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా ఎంకరేజ్ చేయడం జరిగింది అందులో భాగంగానే ఈరోజు సుమారు మా గజ్వేల్ పట్టణంలో ఈ మధ్య కాలంలోనే సుమారు ఒక ఇరవై స్పెషాలిటీ హాస్పిటల్స్ కూడా నెలకొల్పడం జరిగింది ఇది కూడా ముఖ్యంగా స్థానిక వ్యక్తులు అందులో వాళ్ళ అబ్బాయి ఈ మధ్యనే పూర్తి చేసుకొని ఇక్కడికి వచ్చి ఏర్పాటు చేయడం సార్లు ఉంటుంది ఎందుకంటే ఎక్కడైతే పుట్టి పెరిగిందో ఆ భారత ప్రజలకే సేవ చేయాలనే ఒక మంచి లక్ష్యంతో ఈ పట్టణాన్ని ఎంచుకున్నందుకు మొట్టమొదటి వాళ్ళకి అభినందన తెలుపుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఇక్కడి పరిస్థితులకు అనుకూలంగా స్వామి అయ్యప్ప గారి ఆశీర్వాదంతో లైఫ్ క్యూర్ హాస్పిటల్ శివకుమార్ డాక్టర్స్ బృందంతో దాదాపు ఐదు మంది సొంతంగా డాక్టర్లు ఇక్కడే ఉండి వాళ్ళందరూ కూడా ఎవరో రెంటల డాక్టర్ కాకుండా సొంతంగా ఎండి చేసినటువంటి డాక్టర్స్ని పెట్టుకొని ఇక్కడ లైఫ్ క్యూర్ హాస్పిటల్ ఇనాగ్రేషన్ చేసుకున్నారు మరి వాళ్ళందరూ కూడా ప్రజలకి అందుబాటులో ఉండి కన్సెషన్ రేట్లతో ప్రజలలో ఒక మంచి గుర్తింపు వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరి ప్రజలందరూ కూడా ఎక్కడైతే బెస్ట్ స్పెషలిస్ట్ ఉంటాయో అక్కడికి తప్పకుండా ప్రజలు వస్తారు కాబట్టి మీరు ఈ హాస్పిటల్ దిగ్విజర్ హాస్పిటల్లో మా మిత్రులు శివకుమార్ గారి కుమారులు మరియు వారి మిత్ర బృందం ఈ హాస్పిటల్ను వారు ఇక్కడ ఏర్పాటు చేయడం చాలా సంతోషం ఈ సందర్భంగా ఆరంభోత్సవ శుభాకాంక్షలు వారి ఇద్దరు యువ డాక్టర్ కూడా తెలియదు నిర్ణయం జరుగుతుంది జరుగుతున్న జనాభా దృష్ట్యా పెరుగుపడటంలో యువ డాక్టర్లు ముందుకొచ్చి ప్రజాసేవని ధ్యేయంగా ఎంచుకొని వారి వృత్తిని కొనసాగించుకోవడం చాలా సంతోషం ఈ హాస్పిటల్ మంచి సర్వీసెస్ అందించాలని ప్రజలకు అందుబాటులో ఉంటూ ఫిఫ్టీ ఫోర్ సెవెన్ సర్వీసెస్ చేయాలని అలాగే పేదలకు కూడా అందుబాటులో ఉండి